హలో గాయ్స్, నేను మీ Premchand icon. Welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని మీ ముందుకు వచ్చిన. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అండ్ అలాగే అప్పుడప్పుడు కామెడీ వీడియోస్, అప్పుడప్పుడు మోటివేషనల్ వీడియోస్ కూడా చేస్తుంటా. మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదా, అయితే పిల్లలు పతంగులు ఎగరేస్తుంటారు కదా. సో అందులో ఏదైతే చైనా మాంజా యూజ్ యూజ్ చేస్తుంటారు కదా, ఆ చైనా మాంజా చాలామందికి డేంజర్. ఎందుకంటే చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అది ఎక్కడ అంటే హైదరాబాద్లో కీసర అనే ప్రాంతంలో జరిగింది ఇది. సో అదేంటంటే ఒక యువకుడు అతను ఇట్లా బైక్ మీద వెళుతున్నప్పుడు అనుకోకుండా చైనా మాంజా ఉంటుంది కదా, ఆ చైనా మాంజా ఇట్లా బైక్ మీద వెళుతున్నప్పుడు ఇక్కడ తట్టుకుందట. తట్టుకున్న తట్టుకున్న వెంటనే ఇట్లా కొంచెం కట్ అయిందట. కట్ అయిన తర్వాత అతనితో ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడట. వాళ్ళ ఫ్రెండ్కి ఏమైనా అయిందో కాదో తెలియదు, బట్ ఈయనకు మాత్రం ఇట్లా బైక్ మీద వెళుతున్నప్పుడు ఆ థ్రెడ్ ఇక్కడ తట్టుకుందట. తట్టుకొని ఇట్లా కట్ అయిపోయి మొత్తం ఓవర్ బ్లీడింగ్ అవుతుందట. ఇట్లా బ్లడ్ మొత్తం పోతుందట. పోడుతోటే ఇతనితో ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా, వెంటనే హాస్పిటల్కి అడ్మిట్ చేసిండట. సో తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సో డాక్టర్ చూసిన తర్వాత అతనికి పంతొమ్మిది కుట్లు పడ్డాయట. సో సో ఘోరం అది. ఎందుకంటే మాంజా అనేది చాలామందికి డేంజర్. అంటే పిల్లలు ఎగరేస్తుంటారు, వాళ్ళు ఏంటంటే ఇట్లా ఒకరికొకరు ఇట్లా ల్యాండరింగ్ అంటారు కదా, ల్యాండర్ వేస్తుంటారు కదా. సో వేరే వాళ్ళ పతంగిని తెంపాలని అట్లా ఆనందంతో ఆ మాంజా యూజ్ చేస్తుంటారు. బట్ అది చాలామందికి ఎఫెక్ట్ అవుతుంది, చాలా డేంజర్ అది. ఎందుకంటే కొంతమందికి ఇట్లా బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇట్లా రోడ్ల పైన కూడా వెళ్ళేటప్పుడు అనుకోకుండా తట్టుకుంటే అది తెగచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే యాక్సిడెంట్లు కూడా అవుతాయి. కాబట్టి కొంచెం మెయిన్గా అది ఎవరికి చెప్తున్నా అంటే పేరెంట్స్కును పిల్లలకి చెప్తున్నా. పేరెంట్స్ కూడా ఏంటంటే కొంచెం మీ పిల్లలకు మాంజా కొనియకండి. సో అది మీ పిల్లలకు డేంజర్ కావచ్చు, ఇతరుల ఫ్యామిలీ కూడా డేంజర్ కావచ్చు. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ అయినా ఒకటే కదా. కాబట్టి మాంజా యూజ్ చేయకుండా పతంగులు ఎగరేసుకోండి. సో మీ పిల్లలకు కూడా కొనియకండి. పిల్లలకు కూడా అంతే. అంటే పేరెంట్స్కి చెప్తున్నా, మీ పిల్లలకు మాంజా కొనియకండి. సో నార్మల్ ఏదైనా పర్లేదు, బట్ చైనా మాంజా మాత్రం కొనియకండి. సో అవి కట్ అవుతున్నాయి. సో ఇట్లా ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి. బట్ ఏంటంటే చెప్పలేము కదా, ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎట్లా జరుగుతుందో తెలియదు. కాబట్టి కొంచెం యూజ్ యూజ్ చేయకపోవడమే మంచిది. యూజ్ చేస్తే ఇట్లా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది ఎవరికైనా కూడా. సో అండ్ అండ్ అట్లనే ఇంకొకటి రీసెంట్గా జరిగింది ఎక్కడంటే మన మెట్పల్లిలో జరిగింది. సో అతను ఒక చిన్న చిన్న అబ్బాయి అట, అతని పేరు శ్రీహాన్. సో అతనికి కూడా తీవ్రంగా గాయమైందట. సో అట్లా చాలామందికి ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి కొంచెం సో పేరెంట్స్కు పిల్లలకి చెప్తున్నా, కొంచెం చైనా మాంజా యూజ్ చేయకుండా సో నార్మల్గా ఏమైనా థ్రెడ్స్ యూజ్ చేసి పతంగులు ఎగిరేయండి. సో ఎంజాయ్ చేయండి. అంటే ఎంజాయ్ చేయడం తప్పు కాదు, మన ఎంజాయ్ వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కావద్దు, ఎదుటి వాళ్ళకు నష్టపోవద్దు. సో మనం ఎలా ఎంజాయ్ చేస్తున్నాం వాళ్ళు కూడా అలా ఎంజాయ్ చేయాలి. బట్ మన ఎంజాయ్ అనేది ఎదుటి వారి కుటుంబాలను బాధ పెట్టేలా ఉండకూడదు. ఓకే, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో ఎంతో కొంత నాలెడ్జ్ అందుతుందని చెప్పేసి ఈ వీడియో చేసిన. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. This is Premchand icon. Thanks for watching.